జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరున అమెరికన్ దళాలు వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అరెస్టు చేయటం చైనాకు అతిపెద్ద భౌగోళిక రాజకీయ మరియు ఆర్థిక సంక్షోభాన్ని తెచ్చిపెట్టింది. గత అనేక సంవత్సరాలుగా పశ్చిమ అర్ధగోళంలో వెనిజులాను China తన అత్యంత ముఖ్యమైన వ్యూహాత్మక భాగస్వామిగా పరిగణిస్తూ వస్తోంది. నిరంతర చమురు సరఫరా కోసం ఆ దేశంలో బిలియన్ల కొద్దీ డాలర్లను పెట్టుబడి పెట్టింది. ఇప్పుడు ఒక్క రాత్రిలో ఈ సంబంధాలు తెగిపోవడంతో ఆ ప్రాంతంలో China ప్రయోజనాలు మునుపెన్నడూ లేని విధంగా ప్రమాదంలో పడ్డాయి. ప్రజాస్వామ్య దేశమైన అమెరికా చర్య అతిక్రమణగా అనిపించినప్పటికీ భౌగోళిక రాజకీయాల్లో ఇలాంటి పరిణామాల ప్రభావం అన్ని దేశాలపై ఉంటుంది. China ఎదుర్కొంటున్న తక్షణ సమస్య సుమారు ఇరవై బిలియన్ డాలర్లకు పైగా ఉన్న బకాయి రుణాలను కోల్పోయే ప్రమాదం. రెండు వేలవ దశకం మధ్య నుండి China మదురో ప్రభుత్వానికి భారీ ఆయిల్ ఫర్ లోన్ పథకాలను అందించింది. ఈ ఒప్పందాల ప్రకారం venezuela తన అప్పులను నగదు రూపంలో కాకుండా కచ్చా చమురు ఎగుమతి ద్వారా చెల్లించేలా అనుమతి ఇచ్చారు. ప్రస్తుతం మదురో అమెరికా కస్టడీలో ఉండటం మరియు తాత్కాలిక పాలనలో అమెరికానే వెనిజులాను నడిపిస్తుందని అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడంతో కొత్త అమెరికా మద్దతు ప్రభుత్వం ఈ రుణాలను చెల్లనివిగా ప్రకటించే అవకాశం ఉందని China ఆందోళన చెందుతోంది. ఆర్థిక నష్టమే కాకుండా China ఇంధన భద్రత కూడా ఇప్పుడు ప్రత్యక్ష ముప్పును ఎదుర్కొంటోంది. చైనాలోని చమురు శుద్ధి కర్మాగారాలు ప్రత్యేకంగా venezuela యొక్క భారీ కచ్చా చమురును శుద్ధి చేసేలా రూపొందించబడ్డాయి. ప్రస్తుతం అమెరికా చేపట్టిన ఆపరేషన్ సదరన్ స్పెర్స్పైర్ అనే నౌకాదళ దిగ్బంధం వల్ల చమురు నౌకలు ఆసియాకు వెళ్లకుండా ఆగిపోయాయి. దీనివల్ల China దిగుమతులు పడిపోయాయి. venezuela మౌలిక సదుపాయాల పునర్నిర్మాణంలో షెవ్రాన్ వంటి అమెరికన్ కంపెనీలను చేర్చాలనే ట్రంప్ ప్రణాళిక ఆ చమురును శాశ్వతంగా అమెరికా గల్ఫ్ తీరానికే మళ్లించేలా కనిపిస్తోంది. ఈ గందరగోళం అక్కడ ఉన్న చైనీయుల భద్రతను కూడా ప్రభావితం చేస్తోంది. అమెరికా సైన్యం కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడం మరియు విదేశాంగ మంత్రి మార్కో రూబియో, రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ నేతృత్వంలో తాత్కాలిక పాలక మండలిని ఏర్పాటు చేయడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. చమురు బావుల వద్ద పనిచేసే చైనీస్ ఇంజనీర్లకు ఇప్పుడు చట్టపరమైన రక్షణ లేకుండా పోయింది. ఈ అధికార మార్పు అంతర్యుద్ధానికి దారితీస్తే China నిర్మించిన రైల్వేలు మరియు టెలికమ్యూనికేషన్ ప్రాజెక్టులను